కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
ప్రస్తుత కాలంలో మొబైల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం అయిపోయింది. చిన్న పెద్ద, ముసలి ముతక తేడా లేకుండా అందరి చేతుల్లోనూ ఫోన్ ఉంటుంది. అందులోనూ చాలా మంది తమ ఫోన్ ఎంతో జాగ్రత్తగా వాడుతూ ఉంటారు. మొబైల్ ఫోన్ క్షణం కనిపించకపోతేనే ఏదో పోగొట్టుకున్నట్లు అనిపిస్తుంది. అది కనిపించకుండా పోతే, ఎవరైనా చోరీ చేస్తే అందులోని విలువైన సమాచారం గురించి ఆందోళన చెందుతాం. అలాంటి సమయంలో మీ ఫోన్ మీద ఆశలు వదులుకున్నారా? Don't worry, అదంతా ఒకప్పుడు. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న టెక్నాలజీతో ఫోన్ ఎక్కడున్నా ఇట్టే కనిపెట్టచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. మన ఫోన్ ఎక్కడైనా పోయినా, ఎవరైనా దొంగతనం చేసినా మీ ఫోన్ను సులువుగా తెలుసుకునేందుకు కేంద్ర టెలికాం విభాగం central equipment identity registry CEIR పేరుతో కొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. దాని ద్వారా ఫోన్ ఎక్కడుందో కనిపెట్టడమే కాదు, బ్లాక్ చేసే అవకాశం ఉంది. ఈ వెబ్సైట్లో పోయిన మీ ఫోన్ వివరాలు రిజిస్టర్ చేసి మొబైల్ ఫోన్ను ఈజీగా పొందొచ్చు. 2019లోనే ఈ సేవలను ప్రయోగాత్మకంగా మహారాష్ట్ర, గోవా రాష్ట్రాల్లో మొదలుపెట్టారు. 2023 నుంచి దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఈ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది టెలికాం విభాగం. ఫోన్ IMEI number ఆధారంగా CEIR పనిచేస్తుంది. ఇందుకోసం దేశంలోని మొబైల్ నెట్వర్క్ ఆపరేటర్లు, మొబైల్ తయారీ కంపెనీలు కలిసి DOT కస్టమర్లకు సేవలను అందిస్తాయి. మీ ఫోన్ కనిపించకుండా పోయినట్లయితే CEIR వెబ్సైట్లో మీ ఫోన్ వివరాలు రిజిస్టర్ చేసి మొబైల్ ఫోన్ను పొందొచ్చు. ఇందుకోసం మీరు చేయాల్సింది ఏంటంటే, ఫోన్ పోయిన వెంటనే మీ సమీపంలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. దానికి సంబంధించిన కాపీ మీ వద్ద ఉంచుకొని పోలీస్ స్టేషన్లో ఆ కాపీతో ఓ ఫిర్యాదు చేయాలి. కంప్లైంట్ కాపీ కూడా మీ వద్ద ఉంచుకోవాలి. దగ్గరలోని మొబైల్ స్టోర్కి వెళ్ళి మీ ఫోన్ నెంబర్తో సేమ్ నెంబర్ తీసుకుంటే పాత నెంబర్ బ్లాక్ అయిపోతుంది. మీరు తీసుకున్న కొత్త సిమ్ పాత నెంబర్తో యాక్టివేట్ అవుతుంది. ఇలా చేయడం ద్వారా ఒకవేళ ఫోన్ చోరీ చేస్తే ఆ నెంబర్తో ఏం చేయలేరు, మీరు సురక్షితంగా ఉంటారు. CEIR అనేది రెండు రకాలుగా అందుబాటులో ఉంది. మొబైల్ యాప్ వెర్షన్లో నో your mobile అని ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. CEIR వెబ్సైట్కి వెళ్తే అందులో బ్లాక్ స్టోలెన్ లేదా లాస్ట్ మొబైల్ Unblock found mobile, check request status అని మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. మీకు కనిపిస్తున్న ఆప్షన్స్లో బ్లాక్ స్టోలెన్ లేదా లాస్ట్ మొబైల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓపెన్ అయ్యాక మీ ఫోన్కి సంబంధించిన వివరాలు అడుగుతుంది. మొబైల్కి సంబంధించిన device information, phone number, IMEI number, phone brand పేరు, మోడల్ వివరాలతో పాటు రసీదు ఫోటోను అప్లోడ్ చేయాలి. లాస్ట్ ఇన్ఫర్మేషన్ సెక్షన్లో ఫోన్ పోగొట్టుకున్న ప్రాంతం, తేదీ, పోలీస్ ఫిర్యాదు నెంబర్ వివరాలు అందించి ఎఫ్ఐఆర్ కాపీ అప్లోడ్ చేయాలి. మొబైల్ యూజర్ పేరు, చిరునామా, గుర్తింపు కార్డు, ఈమెయిల్ వంటి వివరాలను అందించాలి. ఈ ఫార్మాలిటీస్ పూర్తి చేసిన తర్వాత రిక్వెస్ట్ తీసుకున్నట్లు ఐడి నెంబర్ చూపిస్తుంది. దీని ద్వారా కంప్లైంట్ స్టేటస్ తెలుసుకోవచ్చు. పోయిన ఫోన్ను సిఐఆర్ వారు బ్లాక్ చేస్తారు. ఒకవేళ మీ ఫోన్ ఎవరైనా వేరొక సిమ్ వేసి వాడాలని ట్రై చేస్తే సిఐఆర్ పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన వారికి అలర్ట్ మెసేజ్ వస్తుంది. దాంతో ఫోన్ ఏ లొకేషన్లో ఉందో కనిపెట్టొచ్చు. మీ ఫోన్ దొరికితే యూజర్ సిఈఐఆర్ పోర్టల్లో అన్బ్లాక్ ఫౌండ్ మొబైల్ పై క్లిక్ చేసి రిక్వెస్ట్ ఐడి, ఫోన్ నెంబర్ వివరాలను ఎంటర్ చేస్తే చాలు, ఫోన్ అన్బ్లాక్ అవుతుంది. రాష్ట్రాలు దాటిన ఫోన్లను సైతం సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ట్రేస్ చేసి పోలీసులు ఫోన్లు రికవరీ చేస్తున్నారు. భవిష్యత్తులో ఫోన్లు దొంగతనం చేయాలంటే దొంగ కూడా భయపడే పరిస్థితి వచ్చింది.